గ్రామీణ ప్రాంత రోడ్ల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలియజేశారు. సోమవారం సాయంత్రం తెనాలి కొల్లూరు రోడ్డు నుంచి బూతుమల్లి వెళ్లే రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆయన మాట్లాడుతూ 92 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్ల నిర్మాణం చేపట్టక ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటి వరకు నియోజకవర్గంలో 66 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Gottipati Purnakumari, TDP నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, గ్రామ sarpanch Vemuri Padmavathi, market yard vice chairman Ammisetti Kishore, Tataji Prasad, DE Krishnareddy, యువశాఖల అధికారులు పాల్గొన్నారు.
పైన పెట్టరా.
ఆన్లైన్ రోడ్డు మీద కదా. ఈ మాట ఎందుకు కాదన్నారు?
చేసి చంద్రబాబు గారి దగ్గర పంపించాలి మీరు.
చేస్తున్నాం
ఎందుకంటే రోజుకు ప్రోగ్రాం ఆయన చెబుతాడు.
ఇంకా
మంచిదేగా. లైనింగ్ చేసి ఏంటి ఏమన్నా మాట్లాడాలా?
మన ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయిన తర్వాత మినిస్టర్గా మనకు thank you.